ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఒక ప్రశాంతమైన పల్లె ఉంది, thallapaka. పలువురికి ఇది అన్నమయ్య గారి జన్మస్థలంగా మాత్రమే తెలిసి ఉండొచ్చు. కానీ ఈ గ్రామంలో మరో అద్భుతం ఉంది. శతాబ్దాలుగా మండుతున్న ఒక దీపం. అవును, వానలొచ్చినా గాలివానలు వీచినా ఈ దీపం ఒక్కసారి కూడా ఆరలేదు. స్థానికులు దీనిని thallapaka నిత్య దీపం అని పిలుస్తారు. శతాబ్దాలుగా వెలుగుతున్న ఈ దీపం వెనుక రహస్యమేమిటి? అది దేవుని మహిమ లేక మన పూర్వీకుల శాస్త్రీయ ప్రతిభ? thallapaka ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితమైన ఒక పురాతన దేవాలయం. ఈ ఆలయం లోపల చిన్న గదిలో ఒక పాత లోహపు దీపం వెలుగుతూనే ఉంది. స్థానిక పూజారుల మాట ప్రకారం ఈ దీపం మొదటగా annamacharya గారి పూర్వీకులు వెలిగించారు. శతాబ్దాల తరబడి ఈ దీపం ఎప్పుడూ ఆరలేదట. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆలయం ఏదో సమయంలో మూసివేసినా కూడా ఈ దీపం మాత్రం వెలుగుతూనే ఉండిందని చెబుతారు. ఇంతకాలం దీపం ఎలా వెలిగిపోతుంది? దీనిపై పలు కథలు ఉన్నాయి. కొంతమంది చెబుతారు, దీపం ఉపయోగించే తైలంలో ప్రత్యేకమైన మూలికల మిశ్రమం ఉంటుందట. ఆ మిశ్రమం నెమ్మదిగా మండుతూ గాలిలోని తేమను పీల్చుకుని మళ్లీ ఇంధనంలా మారిపోతుందట. మరికొందరు భావిస్తున్నారు, దీపం ఉన్న గది గాలి రాకపోకలు లేని రహస్య నిర్మాణం కావడంతో మంట ఆరిపోకుండా ఎప్పటికీ నిలుస్తుందని. ఇంకా కొందరు అనుమానిస్తున్నారు, ఆలయ గోడల్లో దాచిన ఆయిల్ రీఫిల్ మార్గాలు ఉండొచ్చని, అవి దీపానికి ఎప్పటికప్పుడు నూనె సరఫరా చేస్తాయేమో అని. కాని ఇవన్నీ సిద్ధాంతాలే. ఎందుకంటే ఈ దీపం ఉన్న గదిని ఇప్పటివరకు ఎవరూ తెరిచి పరిశీలించలేదు. అయితే భక్తులకి మాత్రం ఈ దీపం ఒక దైవ అద్భుతం. ఇది భగవాన్ వెంకటేశ్వరుని శాశ్వత జ్యోతి అని వారు నమ్ముతారు. వారి దృష్టిలో ఈ దీపం విశ్వాసానికి ప్రతీక, భక్తి ఎప్పటికీ ఆరదని గుర్తు. ప్రతిరోజు వందలాది మంది భక్తులు ఆ దీపాన్ని దర్శించడానికి థల్లపాకకు వస్తారు. రహస్యం తెలుసుకోవడానికంటే ఎక్కువగా ఆ వెలుగుని అనుభవించడానికే. కాలం మారింది, తరాలు మారాయి. కానీ thallapaka నిత్య దీపం మాత్రం తన వెలుతురును కోల్పోలేదు. ఎంత శతాబ్దాలు గడిచినా ఆ చిన్న మంట ఇంకా మండుతూనే ఉంది. మానవ విశ్వాసంలాగే అజరామరమైన భక్తిలా. ఎవరికీ తెలియదు దీపం వెనుక నిజం శాస్త్రమా లేక దైవమా అని. కాని ఒక విషయం మాత్రం స్పష్టంగా ఉంది. ఈ దీపం కేవలం ఒక జ్యోతి కాదు. ఇది కాలానికి సాక్షిగా నిలిచిన భక్తి యొక్క వెలుగు.
ఇది దేవుని అద్భుతమా లేక మన పూర్వీకుల గాఢమైన విజ్ఞానమా? మీ అభిప్రాయం ఏమిటి? ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా channel travel through ancient civilization subscribe చేయడం మర్చిపోవద్దు. ప్రతి వీడియోలో మనం మరోసారి గతాన్ని తడిమి ప్రాచీన రహస్యాల ప్రపంచంలోకి ప్రయాణం చేస్తాం. ఇది దేవుని అద్భుతమా లేక మన పూర్వీకుల గాఢమైన విజ్ఞానమా? మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్స్లో చెప్పండి. మరియు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా channel travel through ancient civilization subscribe చేయడం మర్చిపోవద్దు. ప్రతి వీడియోలో మనం మరోసారి గతాన్ని తడిమి ప్రాచీన రహస్యాల ప్రపంచంలోకి ప్రయాణం చేస్తాం.